Hi friends, welcome to my channel Lakshmi vlogs and shopping. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. రేపు మనకి చాలా మంచి శుభమైన శుభప్రదమైన రోజు కదండి, అంటే శ్రీరామనవమి. అది మనం చాలా భక్తి శ్రద్ధలతో అయితే చేసుకుంటాం కదా. నాకైతే శ్రీరామనవమి ఉగాది వెళ్ళిన తర్వాత శ్రీరామనవమి వస్తుంది కదా, అది నాకు చాలా ఇష్టం అండి. ఎందుకంటే మనకి ఫస్ట్ గుండా మన హిందూ ధర్మ ప్రకారము శ్రీరామ్ శ్రీరాముడు అనేసరికి ప్రతి ఒక్కరికి ఇష్టము. సీతాదేవి శ్రీరాముడు అనేసరికి చాలా భక్తితో పూజిస్తాం కదండి. అందుకే శ్రీరామనవమి అంటే నాకు చాలా ఇష్టము. అందుకు నేనైతే ఈరోజు పూజ పూజా పటాలన్నీ సర్దేసుకుంటున్నాను. తర్వాత రేపు పూజా విధానం ఎలా చేయాలి, శ్రీరామనవమి మనం ఏమి ఎలా చేసుకుని ఏం నైవేద్యాలు పెట్టుకోవాలి, అసలు పూజ విశిష్టత ఏంటి అని కొంతమందికి అయితే డౌట్స్ ఉంటాయి కదండి. దానికోసం నేనైతే ఆ ఏ టైంకి చేసుకోవాలి, మనకి రెండు రెండు రోజులు వస్తుంది కదా, ఫస్ట్ రోజు వస్తుంది, తర్వాత నెక్స్ట్ డే కొంచెం ఇంత టైం అనేసి మళ్ళీ శ్రీ నవమి వెళ్ళిపోతుంది అనేసి డౌట్స్ ఉంటాయి కదండి. అవైతే నేను ఒకసారి అయితే చెప్తాను. తర్వాత పూజా విధానం ఎలా చేసుకోవాలన్నది కూడా శ్రీరామనవమి గురించి అయితే చెప్తామండి. ఈ మనం ఈ పటాలు సర్దేసుకుంటూ ఒకసారి మనం మాట్లాడేసుకుందాం పూజ గురించి. శ్రీరామనవమి మనకి ఏ టైం నుంచి ఏ టైం వరకు ఉంటుంది, ఎలా జరుపుకోవాలన్నది చెప్పే ముందు శ్రీరామనవమి విశిష్టత గురించి కూడా మాట్లాడుకుందామండి. నేను ఒక్కొక్క ఫోటో అయితే సర్దేసుకుంటూ ఉంటాను, మీకు చెప్తా ఉంటాను. ఫస్ట్ అయితే నేను బాబా ఫోటో అయితే సర్దేస్తున్నానండి. నేను ఎప్పుడూ ఈ పటాలు ఎక్కడున్నాయో అలాగే సర్దుతానండి. పండగలు వచ్చినప్పుడల్లా కూడా పట ఫోటోలు అయితే అటు ఇటు మార్చను, ఎలా వచ్చాయో అది గుర్తుపెట్టుకుని ఫోటోలు అలాగే మారుస్తా పెడతానన్నమాట. శ్రీరాముడు వసంత ఋతులో చైత్రశుద్ధ నవమి గురువారం నాడు పునర్వసు నక్షత్రం కర్కాట లగ్నంలో మధ్యాహ్నం పన్నెండు గంటలకు త్రేతాయుగంలో జన్మించారండి. శ్రీరాముల వారి జన్మదినాన్ని మనం అందరం శ్రీరామనవమిగా జరుపుకుంటాము. పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసము మరియు రావణ సంహారం తర్వాత శ్రీరాముల వారు సీతాదేవి సమేతంగా పట్టాభిషిక్తులు అయింది అయింది కూడా అదే రోజు. అంతేకాకుండా అదే రోజున శ్రీరా సీతారాముల కళ్యాణం కూడా జరిగిందండి. ఈ ఈ చైత్రశుద్ధ నవమి నాడు భద్రాచలంలో శ్రీ సీతారాముల కళ్యాణాన్ని కూడా అంగరంగ వైభవంగా జరుపుకుంటాం మనం. ఆ రోజున సీతారాముల కళ్యాణం జరిపించి అక్షింతలు తల మీద వేసుకుంటే మనకి ఉన్న బాధలు తొలగి అష్టైశ్వర్యాలు మరియు ఆయుర ఆయురారోగ్యాలు సిద్ధిస్తాయని పెద్దలు మనకి చెప్తుంటారు. మనకి రెండు వేల ఇరవై నాలుగులో శ్రీరామనవమి ఎప్పుడు వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. నవమి తిథి ఏప్రిల్ పదహారు రెండు వేల ఇరవై నాలుగు మంగళవారం సాయంత్రం నుండి ఏప్రిల్ పదిహేడు బుధవారం సాయంత్రం ఐదు ఇరవై ఐదు నిమిషాల వరకు ఉంటుందండి. సూర్యోదయ సూర్యోదయానికి ఉన్న తిథినే మనం ఆచరిస్తాం కనుక ప్రతి పండుగలకి ఏప్రిల్ పదిహేడు బుధవారం నాడు శ్రీరామనవమిగా మనం చెప్పుకోవచ్చు. పండగ ఆ రోజు జరుపుకుంటాము. అలాగే మనకి భద్రాచలంలో కళ్యాణం కూడా అదే రోజు జరుపుకుంటారని చెప్తున్నారు.
పూజ చేసుకోవాల్సిన శుభ సమయాలు ఏంటంటే మనకి ఏప్రిల్ పదిహేడు బుధవారం ఉదయం పదకొండు పది పదకొండు పది నిమిషాల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట నలభై మూడు నిమిషాల లోపల మనం పూజ అనేది చేసుకోవాలి. ఈ రోజున స్వామివారిని
ఐదు ఒత్తులతో దీపారాధన చేయండి. అలాగే తులసిమాల సమర్పించండి.
అలాగే ఈ రోజున రామాలయాలను దర్శించడం కూడా చాలా మంచిదండి, శుభసూచకంగా మనం చెప్పుకోవచ్చు. అలాగే దేవాలయాల్లో పంచామృతాల అభిషేకం అనేది చాలా మనకి కొన్ని ఉన్న మనకున్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి అభిషేకం చేయించుకోవడం వల్ల పంచామృతాలతో. శ్రీ శ్రీరామనవమి అష్టోత్తర పూజ, శ్రీరాముని శ్రీరామ కళ్యాణం వంటి పూజలు కూడా నిర్వహిస్తే కనుక అనుకున్న పనులన్నీ జరిగి మనకి మనకున్న కొన్ని బాధలు అయితే తొలగుతాయి. అలాగే శ్రీరామనవమి రోజున శ్రీరామదేవుని వ్రత కథ చేసుకోవడం చాలా మంచిదండి. ఆ రోజున స్వామివారికి నైవేద్యంగా పానకము, వడపప్పు, చలివిడి, అలాగే మనకి ఇష్టమైన ఫలాలను సమర్పించుకుని పూజ అయిన తర్వాత అనంతరం మనం అక్షింతలు తల మీద వేసుకోవాలి. ఆ అక్షింతలను తల మీద వేసుకోవడం వల్ల పెళ్లి కాని వారు ఎవరన్నా ఉంటే వాళ్ళకి తొందరగా కళ్యాణం అయితే జరుగుతుంది. తర్వాత వాళ్ళకున్న కొన్ని బాధలు ఏమన్నా ఉంటే తొలగిపోయి మనకి మంచి జరుగుతుందని చాలామంది నమ్ముతారండి. రేపు మనకి భద్రాచలంలో శ్రీరాముల కళ్యాణం అయితే జరుగుతుంది కదండి. అది ఈ టైంకి మేము ఇందాక నేను చెప్పాను కదా, ఆ టైంకి అయితే కళ్యాణం జరుగుతుంది. మనం అక్కడికి వెళ్ళి చాలామంది వెళ్తారు, కుదిరిన వాళ్ళు. కుదిరిన వాళ్ళు అయితే వెళ్ళలేరు కదండి అంత దూరము. అలాంటి వాళ్ళైతే నేను చాలామంది అయితే టీవీలో అయితే చూస్తారండి. అలాగే నేను కూడా టీవీలో కళ్యాణం ఎప్పుడు వస్తుందని ఇంకా పనులన్నీ పూజ అయిపోయిన తర్వాత కూర్చుని ఈ కళ్యాణం అయితే మనం టీవీలో చూడొచ్చండి. అలా చూడటం వల్ల కూడా చాలా అదృష్టము. అక్కడికి డైరెక్ట్ వెళ్ళిన వాళ్ళకైతే చక్కగా తలంబ్రాలు, ముత్యాలు అయితే వాళ్ళకి దొరుకుతాయి. ఇంకా చాలా హ్యాపీగా ఫీల్ అవ్వచ్చు. కాకపోతే కుదరని వాళ్ళు ఎవరన్నా ఉంటే కొంతమందికి అక్షింతలు పంచుకుంటారండి. వెళ్ళిన వాళ్ళు అక్షింతలు మళ్ళీ ఇంకొక కొంతమందికి అయితే అక్షింతలు పంచుతారు. అలా కూడా మనకి చాలా పుణ్యం వస్తుంది. ఈ కళ్యాణం మనం డైరెక్ట్గా వెళ్ళి చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే టీవీలో చూసి చూడటం వల్ల కూడా మనకి ఎంతో పుణ్యం లభిస్తుందండి. మా పూజ రూమ్లో ఈ తాబేలుని చూస్తున్నారు కదండి. నేనైతే ఈ ఈ తాబేలు ఈ వాటర్లో ఇలా వేస్తానండి. వేసి పువ్వులు వేసి పసుపు కుంకుమ పెడతాను. ఇలా మనకి ఇంట్లో ఉండడం వల్ల చాలా అదృష్టం అంట. చాగంటి కోటేశ్వరరావు గారు ఈ తాబేలు ప్రతి ఒక్కరి ఇంట్లో ఉండడం వల్ల చాలా శుభప్రదంగా ఉంటుందనేసి మనకి చాలా మంచి జరుగుతుందని చెప్పారు. అప్పుడు నేనైతే ఇది తెచ్చుకున్నాను. మా పెద్ద సిస్టర్ వాళ్ళు నాకు గిఫ్ట్ కింద ఇచ్చింది ఇది. ఇది వేరే వాళ్ళకి మనం గిఫ్ట్ కింద ఇవ్వడం కూడా చాలా మంచిదండి, చాలా అదృష్టం కూడా. అలా నేను అప్పటి నుంచి నేను పూజ చేసుకుంటున్నాను. ఇది మనం కొనుక్కునే కన్నా వేరే వాళ్ళు కొని ఇచ్చి మనకి గిఫ్ట్ కింద ఇస్తే చాలా మంచిదంటండి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎవరన్నా ఎవరైనా ఉంటే కనుక ఈ చాలామందికి గిఫ్ట్ ఇవ్వాలనుకుంటే గిఫ్ట్ ఇవ్వండి, చాలా హ్యాపీగా అయితే ఫీల్ అవుతారు.
నా పూజ అయిపో వస్తుందండి. రేపు నైవేద్యాలకైతే ప్రిపరేషన్ చేసుకోవాలి. నేను నైవేద్యాలు ఏం పెడదాం అనుకుంటున్నానంటే, నేను వీడియోలో చెప్పినట్టే చలివిడి, వడపప్పు, పానకం, తర్వాత సేమియా, పులిహారి రాముల వారికి అయితే ప్రసాదంగా చేసి పెడదాం అనుకుంటున్నాను. రేపు పూజకి ప్రసాదాలు మీరు ఏం చేస్తున్నారో కామెంట్ చేయండి. శ్రీరామనవమి రోజు మనకి గుడి దగ్గర అయితే పానకం పానకము వచ్చిన భక్తులకైతే ప్రసాదంగా ఇస్తారండి. దానికి బెల్లము, తర్వాత సొంటి, మిరియాలు అవి చాలా అవసరం అవుతాయి కదా, అది ప్రతి భక్తులు కూడా సమర్పిస్తారు. మేము కూడా ప్రతి సంవత్సరం వెళ్ళి బెల్లం గుళ్ళో ఇస్తామండి. మీకు కూడా కుదిరితే గుడికి వెళ్ళినప్పుడు బెల్లం తీసుకుని వెళ్ళి గుడిలో ఇవ్వండి, చాలా మంచిది. తర్వాత అయోధ్యలో మనకి శ్రీరాముని ప్రాణప్రతిష్ఠ జరిగినప్పుడు అక్షంతలు అయితే ప్రతి ఇంటికి మనకి పంచారు కదండి. అవైతే నేను చాలా జాగ్రత్తగా దాచుకున్నాను. రేపు మనకి ఇంట్లో కొన్ని అక్షంతలు కలుపుకుని ఈ అక్షంతలు అయితే వేసుకుని పూజ దగ్గర నేను పెట్టుకుంటాను.
నాకు తెలిసిన విషయాలైతే మీతో షేర్ చేసుకున్నానండి. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please subscribe. Bye friends.